చెంతనే లక్షల క్యూసెక్కులున్న కృష్ణమ్మ మహోగ్రంగా ప్రవహించినా విజయవాడను కష్టపెట్టలేదు. కానీ కేవలం 15,000 క్యూసెక్కుల ప్రవాహముండే బుడమేరు ఉప్పెనలా విరుచుకుపడడం కన్నీరు పెట్టిస్తోంది. విజయవాడ పక్కనే మైలవరం కొండల్లో పుట్టి కేవలం 170 కిలోమీటర్లు ప్రయాణించి కొల్లేరులో కలిసే బుడమేరు ఎప్పుడూ ఇంతలా ఉధృతంగా ప్రవహించలేదని రికార్డులు చెబుతున్నాయి. ఏకధాటి వానతో బుడమేరుకు వరద వచ్చినా విజయవాడ నగరం మునిగిపోతుందని ఎవరూ అంచనా వేయలేదు. ఎప్పుడో 2 దశాబ్దాల కిందట బుడమేరుకు వరద వచ్చింది. మళ్లీ ఇప్పుడు నగరాన్ని ముంచేసింది. కనుచూపు మేర నీరే విస్తరించింది. లక్షలాది మందిని వరద బాధితులుగా మిగిల్చింది. కట్టుబట్టలు తప్ప ఇంకేమీ మిగల్లేదు. అయితే బుడమేరు భయం వెనక అంతులేని కథే ఉంది. సాగునీటి వనరుల్లో విచ్చలవిడి విధ్వంసమే విజయవాడ ముంపునకు కారణమని తెలుస్తోంది. నిజానికి చెప్పాలంటే బుడమేరు పెద్ద నదేమీ కాదు. దాని ప్రవాహ ప్రాంతం కూడా చిన్నదే. వాగుకు కాస్త ఎక్కువ, ఏరుకన్నా తక్కువ. అలాంటి బుడమేరు నగర ప్రజలను భయకంపితులను చేయడానికి గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యమే కారణంగా కనిపిస్తోంది. ఇటు విజయవాడ నగరంలోని బుడమేరు పరివాహక ప్రాంతంతో పాటు అటు కొల్లేరు సంగమ ప్రాంతంలో ఆక్రమణలే విజయవాడ ముంపునకు కారణమయ్యాయని విశ్లేషకుల అభిప్రాయం. దాదాపు 2 దశాబ్దాల క్రితం బుడమేరుకు వరద వచ్చింది. 2005లో సుమారు 70,000 క్యూసెక్కుల వరద పోటెత్తితే విజయవాడను ముంచెత్తింది. నాడు బాధితుల పక్షాన TDP, సిపిఐ ఆందోళన చేశాయి. వరదలను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణే మార్గమని ప్రతిపాదించాయి. దీంతో విజయవాడకు ఎప్పుడైనా ముప్పు అని గ్రహించిన అప్పటి ప్రభుత్వం పోలవరం కాలువలోకి బుడమేరు నీటిని మళ్లించాలని భావించింది. కానీ ఆ ప్రతిపాదనకు ఇప్పటివరకు కార్యరూపం దాల్చలేదు. అప్పట్లో వీటీపీఎస్ యాజమాన్యం అంగీకరించలేదని వైఎస్ ప్రభుత్వం విస్తరణను వదిలేసింది. 20 ఏళ్ల క్రితం చేపట్టిన ఆపరేషన్ కొల్లేరు అర్ధాంతరంగా నిలిచిపోవడంతోనే నేడు దాని ఫలితం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సరికదా బుడమేరు వ్యాప్తంగా ఆక్రమణలు ఎక్కువయ్యాయి. భూమి విలువ పెరిగిపోవడంతో బుడమేరు పరివాహక ప్రాంతం రియల్ ఎస్టేట్ ప్లాట్లుగా మారింది. విజయవాడ నగరంలో సుమారు 15 కిలోమీటర్ల మేర ఉండే బుడమేరును 90% మేర ఆక్రమించేశారని చెబుతున్నారు. బుడమేరు ప్రవాహం విజయవాడ నగరంలోకి రాకుండా ఏర్పాటు చేసిన కరకట్టను 2008 నుంచి పూర్తిగా ధ్వంసం చేసి ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఈ కరకట్ట ఇప్పుడు ఆనవాళ్లు కూడా లేవు. కాలనీలకు కాలనీలను విస్తరించారు. ఆ క్రమంలోనే జల ప్రవాహానికి తగిన దారి లేకుండా పోయింది. దీంతో బుడమేరు కట్టలు తెంచుకున్నట్లుగా చెలరేగిపోయింది.
TDP ప్రభుత్వంలో 500 కోట్లతో బుడమేరు ఆధునీకరణ ప్రతిపాదించగా వైసీపీ ప్రభుత్వం మధ్యలోనే వదిలేసింది. ఈ కాలువ భవానీపురం, విద్యాధరపురం, సింగ్ నగర్, పాయకాపురం, అయోధ్యానగర్, మధురానగర్, కనకదుర్గా కాలనీల మీదుగా ఏలూరు కాలువకు సమాంతరంగా ప్రవహిస్తోంది. ఈ ప్రాంతంలో భూములకున్న డిమాండును సొమ్ము చేసుకునేందుకు ఆక్రమణదారులు వాగుకు ఇరువైపులా కబ్జా చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇళ్లు నిర్మించారు. వైసీపీ ప్రభుత్వంలో జెండాలు పాతి మరీ ఆక్రమించారు. నాడు ఓ మంత్రి, ఓ ఎమ్మెల్సీ అనుచరులు విచ్చలవిడిగా ఆక్రమించి అమ్మేశారనే ఆరోపణలు ఉన్నాయి. తాజా వరదలతో బుడమేరు ముంచేయడంతో chandrababu ప్రభుత్వం తీసుకోబోయే చర్యలు ఆసక్తిని పెంచుతున్నాయి. వర్షాలు తగ్గిన వెంటనే బుడమేరు నుంచి వరద సమయాల్లో నీళ్లు వెళ్లిపోవడానికి అవుట్లెట్ కాల్వలు ఏర్పాటు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. అదే సమయంలో భవిష్యత్తులో మళ్లీ ఇటువంటి పరిస్థితులు ఎదురుకాకుండా తగిన చర్యలకు సిద్ధమవుతోంది. గతంలో అనుకున్నట్లుగా బుడమేరు వరదను పోలవరం కాలువలోకి మళ్లించడంతో పాటు బుడమేరులోనూ బుడమేరు సంగమ ప్రాంతమైన కొల్లేరులోనూ ఆక్రమణలను తొలగించాల్సి ఉంటుంది. ఇప్పటికే అక్రమార్కులకు కూటమి ప్రభుత్వం తగిన హెచ్చరికలు సైతం చేసింది. ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలను తొలగించేందుకు హైడ్రా వంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తామని మున్సిపల్ మంత్రి నారాయణ కొద్ది రోజుల క్రితం ప్రకటించారు. ఇప్పుడు వరదలు అలాంటి వ్యవస్థను తప్పనిసరిగా ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని తీసుకొచ్చాయంటున్నారు. మొత్తంగా రానున్న రోజుల్లో ప్రభుత్వం బుడమేరు విషయంలో సీరియస్ యాక్షన్ చేపట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.